అందరికీ నమస్కారం అండి. మనం అందరూ మనల్ని గౌరవించాలి, మర్యాద ఇవ్వాలి, మనల్ని గౌరవంగా చూడాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఈ గౌరవం, ఈ మర్యాద ఇవన్నీ ఎలా వస్తాయి? దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉంటాడండి. ఆ వ్యాపారి చాలా ఆస్తులు అనేవి పెట్టుకో ఉంటాడు. డబ్బు, నగలు, ఇల్లులు, పొలాలు, ఇట్లాగే ఫ్లాట్స్ అని చాలా సొత్తు అనేది అతను పెట్టుకో ఉంటాడనమాట. ఊర్లో అందరూ అతన్ని చాలా గౌరవంగా మర్యాద ఇచ్చి మాట్లాడుతూ ఉంటారు, మర్యాదగా చూస్తూ ఉంటారు. అతను కనిపించగానే నమస్కారం పెట్టడం, అతను ఎవరింటికైనా వెళ్ళారు అంటే అతనికి వెంటనే కుర్చీ వేసి కూర్చోబెట్టడం, అలాగే అతన్ని కనిపించగానే వంగి దండాలు పెట్టడం, ఆయన ఏదైనా మాట చెప్తే అది తప్పకుండా చేయటం, ఇలాంటి మర్యాదలు అనేవి ఆయనకి దక్కుతుంది. చాలా సంతోషంగా కూడా ఉంటాడు. కానీ ఆ వ్యాపారికి ఒక భయం అనేది పట్టుకుంటుందన్నమాట. ఈ ఊర్లో జనం అందరూ నాకు ఎప్పుడు ఇలాగే మర్యాదిస్తారా, ఇవ్వరా, ఈ మర్యాదను కాపాడుకోవాలంటే ఏం చేయాలి, ఎప్పుడు ఇలాగే నాకు గౌరవ మర్యాదలు దక్కాలంటే ఏం చేయాలి, ఒకవేళ మర్యాదలు దక్కకపోతే నేనేమైపోతాను అనే ఒక ఆలోచన అనేది వ్యాపారి మనసులో ఇది బయటపోయింది. ఇట్లా మదన పడుతూ ఉండగా ఒకరోజు వాళ్ళ ఊరి చివర ఒక గురు, ఒక జ్ఞాని ఆయన వస్తాడనమాట. ఆయన ఉన్నాడని చెప్పి తెలిసి ఈ వ్యాపారి ఆయన దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్తాడు. నాకు అందరూ మర్యాదిస్తున్నారు, అలాగే నాకు ఎప్పుడు కూడా ఇదే మర్యాద దొరకాలని నేను కోరుకుంటున్నాను, దానికి ఏం చేయాలి అని చెప్పి. అప్పుడు గురువు ఏం చెప్తాడంటే, సరే రేపు నాకు ఇదే సమయానికి ఇక్కడ ఒక ప్రసంగం ఉంది, ఆ ప్రసంగంలో వచ్చి నువ్వు విను, నేను 7 రోజులు వరుసగా ప్రసంగం అనేది ఇస్తాను, ఆ ప్రసంగాన్ని విన్న తర్వాత నీకు కావాల్సిన తీర్పు అనేది నేను ఇస్తాను అని చెప్పి ఆ గురువు చెప్తాడనమాట. అలాగే అని చెప్పి మరుసటి రోజు ఆ ప్రసంగానికి వస్తాడు. ప్రసంగానికి వినటానికి చాలామంది ఊరు జనం అందరూ కూడా వచ్చి కింద కూర్చో ఉంటాడనమాట. ఈ వ్యాపారి మాత్రం ఒక కుర్చీ అనేది ఇంటి దగ్గర నుంచే తెచ్చుకొని గురూజీ పక్కన వేసుకొని కూర్చుంటాడనమాట. అప్పుడు గురూజీ ఆయన్ని లేవమని చెప్తాడు. వ్యాపారిని లేవమని, వెనకాలకి వెళ్ళి కూర్చో, వెనకాలకి వెళ్ళి నిల్చుకో అని చెప్పి చెప్తాడనమాట. అవునా, అదేంటి నేను కుర్చీలో కూర్చో ఉంటే లేపేశాడు అని చెప్పి చాలా ఫీల్ అయిపోయి, సరేలే మళ్ళీ పిలుస్తాడేమో అని చెప్పే ఉద్దేశంతో వ్యాపారి వెళ్ళి జనం వెనకాల నిల్చుకుంటాడు. ఎంతసేపు అయినా కూడా అస్సలు పిలవడు గురూజీ. అలాగే గంట సేపు ప్రసంగం అయిపోతుంది. పిలుస్తాడు పిలుస్తాడు అనుకుంటే పిలవకుండానే ప్రసంగం అనేది ముగుస్తుందన్నమాట. తర్వాత మరుసటి రోజు కూడా, ఇంకా మరుసటి రోజు రేపు ఇంకొక ప్రసంగం ఉంది, రేపు కూడా రండి అని చెప్పి గురూజీ చెప్పి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు కూడా అదే విధంగా అదే సమయానికి ప్రసంగం జరిగే సమయంలో ఈ వ్యాపారి ఏం చేస్తారంటే మళ్ళీ అదే విధంగా కుర్చీ అనేది వేసుకొని కూర్చుంటాడు. మొదటి రోజు ఎలా చెప్పాడో గురూజీ అతన్ని లేపేసి జనం వెనకాల వెళ్ళి నిల్చుకోండి, తర్వాత నేను పిలుస్తాను అని చెప్పి చెప్తాడనమాట. కానీ ఎంతటికీ పిలవడు. అంటే మొదటి రోజు ఏమైతే జరిగిందో అదే జరిగింది. భలే కోపం వచ్చేస్తుంది వ్యాపారికి, ఏంది ఇంత అవమానమా నాకు, కుర్చీలో వచ్చి కూర్చోమంటాడు కూర్చోమంటాడు అనుకుంటే ఇంకా పిలవనే లేదు, కూర్చో ఉన్నవాడిని నన్ను లేపేశాడని చెప్పి చాలా కోపంతో ఉంటాడు. మొత్తానికి దగ్గరికి వెళ్ళి, ఏంటి గురూజీ మీరు చేసింది ఏం బాగాలేదు, నాకు ఇంత అగౌరవపరుస్తారా నన్ను, వెనకాల వెళ్ళి కూర్చోమన్నారు, తర్వాత పిలుస్తారు పిలుస్తారని చెప్పి నేను ఎదురు చూస్తే మీరు ఎంతకు పిలవలేదు అంటే, అవును నేనంతే పిలవను అని చెప్పి గురూజీ చెప్తాడనమాట. అందరూ కూర్చో ఉన్నారు కదా, అందరితో పాటు మీరు కూడా కూర్చోవాలి అని చెప్తాడు. ఎంత అవమానమా నాకు, దీనికి చూడు నేను నీలాంటి గురూజీల్ని 100 మందిని కొనగలను, కాబట్టి నీకు పోటీగా రేపు ఇంకొక గురూజీని ప్రసంగానికి తీసుకొస్తాను అని చెప్పి ఒక వార్నింగ్ అనేది ఇచ్చేసి శబ్దం అనేది చేసి వెళ్ళిపోతాడనమాట వ్యాపారి. మరుసటి రోజు అదే సమయానికి ఈ గురూజీ కాకుండా మరొక గురూజీని తీసుకొస్తాడు ఆ వ్యాపారి. జనాలందరికీ ఈ ప్రసంగం విన్న వాళ్ళకి అందరికీ ఒక్కొక్క బంగారు నాణ్యం అనేది నేను ఇస్తాను అని చెప్పి కూడా ప్రకటన అనేది ఇచ్చిన దానివల్ల ఏంటంటే ఆ వ్యాపారి తీసుకొచ్చిన గురూజీ దగ్గర చాలామంది జనం అనేది కూర్చొని ప్రసంగం అనేది వింటూ ఉంటారు. విన్న తర్వాత ఏంటంటే అవి తీసుకెళ్ళిపోతారనమాట. అందరికీ నాణ్యాలు అనేవి ఇస్తూ ఉంటారు కదా, ఆ నాణ్యాలు తీసుకొని వెళ్తూ ఉంటాడు. తర్వాత వెంటనే ఈ గురూజీని చూసి ఇక్కడ ఎవ్వరు జనం లేరు కదా అని చెప్పి, చూసావా గురూజీ నన్ను అవమానించావు, అందుకే మీకు ఇలా అయింది, మీరు నన్ను అమర్యాద పరిచారు, అందుకే మీకు పోటీగా నేను ఇలా చేశాను, నేను ఈ డబ్బులు ఇచ్చి ఈ గురూజీని తీసుకొచ్చాను, అందరికీ డబ్బులు ఇచ్చి ప్రసంగం ముందు కూర్చోబెట్టాను, అది నా పవరు అని చెప్పి తను కొంచెం వీరాప్పుగా మాట్లాడతాడనమాట. కానీ ఎవ్వరూ లేని ఆ ప్రసంగంలో ఒకే ఒక వ్యక్తి అనేది కూర్చో ఉంటాడు. ఎవరయ్యా నువ్వు, అందరూ అక్కడుంటే ఇక్కడున్నావు, అక్కడ అందరికీ ఒక్కొక్క నాణ్యం అనేది ఇస్తున్నాడు, రేపటి ప్రసంగంలో నువ్వు అక్కడ కూర్చోవాలి అంటాడు. నేను కూర్చోను అంటాడు ఆ వ్యక్తి. సరే నీకు 10 నాణ్యాలు ఇస్తాను, నువ్వు రేపు అక్కడికి వెళ్ళి కూర్చో అంటాడు. కానీ ఆ వ్యక్తి ఏంటంటే నేను కూర్చోను, నేను ఇక్కడే కూర్చుంటాను అంటాడు. సరే నీకు 100 నాణ్యాలు ఇస్తాను, రేపు మా ఆ గురూజీ దగ్గర ప్రసంగం అనేది వినాలి, ఇక్కడికి రాకూడదు అని చెప్పి గట్టిగా చెప్తాడనమాట. అయినా కానీ ఆ వ్యక్తి నేను రాను, నాకు అసలు వద్దనే వద్దు అని చెప్తాడు.
సరే, నీకు ఇంత 100 నాణ్యాలు కాదు, నీ జీవితాంతం నువ్వు ఎంత అయితే తినగలవో, ఎంతైతే నీకు జీవితాంతం బతకటానికి, నీ భార్య బిడ్డలు కూడా బతకటానికి నేను నీకు అన్ని బంగారు నాణ్యాలు, వసతులు అన్నీ కల్పిస్తాను. నువ్వు ఈ ఒక్కసారి మాత్రం ప్రసంగానికి రా అని చెప్పి రేపు రా అని చెప్తాడు. నీకే నేను ఒక రాజ్యం అనేది రాసిస్తాను, నువ్వు మాత్రం ఇక్కడ నేను రాను, మీరు కూడా ఇక్కడికి వచ్చేసేయండి అని చెప్పి ఆ వ్యక్తి చెప్తాడనమాట. ఏంటి రాజ్యం రాసిస్తావా? ఎవరు స్వామి ఇతను నాకు రాజ్యం రాసిస్తానంటున్నాడు, అందులో ఇంత ఆస్తి ఇస్తాను, ఇంత సొత్తు ఇస్తానంటే కూడా వినట్లేదు, ఎవరు ఇతను అంటాడనమాట. ఇతను ఎవరో తెలీదా, బాగా చూడు అని చెప్పి గురువుగారు చెప్పగానే తెలియటం లేదు గురూజీ అని చెప్పి వ్యాపారి చెప్తాడు. ఇతను ఎవరో కాదు, ఈ రాజ్యానికి రాజు, ఈ రాజ్యాన్ని పరిపాలించే మనందరికీ రాజు. ఈ రాజు కూడా నీకున్న ఒక సమస్యతోనే బాధపడుతున్నాడు. ఆ సమస్య తీరటానికే నీతో పాటుగానే అతన్ని ఈ జనం వెనకాలనేది నిలబెట్టాను. కానీ నువ్వు గౌరవం దక్కలేదు, నీకు మర్యాద ఇవ్వలేదని నన్ను ఇలాగా ఏర్పాటు చేశావు ఇంకో సభని. కానీ ఈ రాజు మాత్రం నా ప్రసంగం నేను ఏదైతే చెప్తున్నానో అదే వింటున్నాడు. కాబట్టి మర్యాద అనేది నీకు డబ్బు, నగలు, ఆస్తి, సొత్తు వీటిని చూసి ఎప్పుడు కూడా మర్యాద అనేది ఇవ్వకూడదు. మనం ఉండే మనసు, మనం చేసే మంచి పనులు, మన నడవడిక, వీటితో కలిపిన మర్యాద అనేది శాశ్వతంగా ఉంటుంది. డబ్బు ఉన్నప్పుడు మర్యాద ఇచ్చి డబ్బు లేనప్పుడు అగౌరవపరిస్తే అది ఎంత మాత్రము నిలబడదు. కాబట్టి నువ్వు డబ్బుకు విలువ ఇవ్వకుండా, డబ్బును చూసి నీ దగ్గరికి రావాలి అని అనుకోకుండా ఎప్పుడు కూడా జనాలకి మంచి చేయటం, జనాల్లో కలవటం ఇలాంటివి అలవాటు పరుచుకున్నావంటే జనం ఎప్పటికీ నీకు మర్యాద అనేది ఇచ్చి వాళ్ళ గుండెల్లో అనేది పెట్టుకుంటారు అని చెప్పి గురూజీ ఆ రాజుకి అలాగే వ్యాపారికి బోధన చేసి వెళ్ళిపోతారనమాట. ఇది వాళ్ళకే కాదండి, గురూజీ మనకు కూడా చెప్పిన ఒక నీతి అన్నమాట. మనం కూడా మనకు గౌరవం దక్కాలి, డబ్బుంటేనే గౌరవం అని చెప్పి ఎప్పుడూ అనుకోకూడదు. ఎందువల్లంటే డబ్బు ఉంటేనే గౌరవం అనేది అది శాశ్వతంగా రాదు. ఒక వ్యక్తిని గౌరవించాలంటే ఆ వ్యక్తి మాట తీరు, నడుచుకునే విధానం, అతను చేసే సాయం, మంచి పనులు, అతని గుణగుణాలు, అట్లాంటి వాటిని చూసి జనాలు ఇష్టపడి ఇచ్చే మర్యాదే శాశ్వతమైనది, అదే గొప్ప మర్యాద. కాబట్టి మనం డబ్బును చూసి రావాలి అనుకోవటం ఎంత మాత్రము సబబు కాదు. సో మనలో మంచిని పెంచుకుందాం, ధర్మం చేద్దాం, అందరితో అనుకూలంగా ఉందాం, మన నడవడిక అనేది మంచిగా మలుచుకుందాం అని తెలుపుతూ ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.